అండి నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో పీతల కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పీతల కర్రీ నచ్చిన వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చేస్తుంది. ఫస్ట్ టైం వండినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. నేను ఇక్కడ కేజీ పీతలను తీసుకున్నాను. పీతల్ని శుభ్రంగా వాష్ చేసుకొని 2 to 3 spoons chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 to 3 spoons ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 to 3 spoons అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం పీతలకి పట్టేటట్టు పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న వెంటనే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోవడమే. చికెన్ మటన్ లాగా దీన్ని ఇలా 1 అవర్ విడిచిపెట్టాలి అని ఏముండదు, మనం డైరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పీతలను తీసుకుంటున్నాను కాబట్టి మీడియం సైజులో ఉండే ఆనియన్స్ 4 అయితే కరెక్ట్గా సరిపోతాయి. 3 to 4 chillies, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ ఉంటుంది కర్రీకి. మనం కరెక్ట్గా ఫ్రై చేయకపోతే మనకి కర్రీ అంత టేస్ట్గా ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే టమాటాలని 2 తీసుకుంటున్నాను. టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పీతల్ని యాడ్ చేసుకొని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలినంత వరకు ఉడికించుకోవాలి. మనకి పీతల కర్రీకి ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఇలా దగ్గరగా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ బయటకు వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ముందే వాటర్ ఎక్కువ వేసి ఉడికించుకుంటే అంత టేస్ట్గా ఉండదు. ఇలా ఫ్రై చేసుకొని మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతకుమించి ఎక్కువ వాటర్ వేయద్దు. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. చికెన్ మసాలాని అయితే స్కిప్ చేయొద్దు. ఈ మసాలా వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి గ్రేవీ కొంచెం దగ్గరగా అయితే సరిపోతుంది. దీని పైనుండి షెల్లే కొంచెం గట్టిగా ఉంటుంది కానీ మీట్ అయితే తొందరగానే ఉడికిపోతుంది. ఇలా వండుకుంటే మనం రైస్తో కాకుండా నార్మల్గానే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి కూడా నచ్చుతుంది. ఇలా 5 నిమిషాలు ఉడికించుకోండి వాటర్ వేసుకున్న తర్వాత.
అంతే అండి, మనకి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా మనకి థిక్గా అయింది. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి గ్రేవీ పల్చగా ఉంటే పీతల కర్రీ టేస్ట్గా ఉండదు. ఇలా కొంచెం దగ్గరగా అయ్యి పీతలకి మసాలా పట్టేటట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి పీతల కర్రీ అంటే ఇష్టమో నాకు కిందన కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.